నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో ఒక ప్రేమోన్మాది దాడిలో మనం చూసుకుంటే తల్లి మృతి చెందింది, కుమార్తెకు గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే మధురవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. స్వయం కృషి నగర్లో ఓ అమ్మాయి ఆమె తల్లిపైన ప్రేమోన్మాది దాడి చేశాడు. ఈ ఘటనలో తల్లి మృతి చెందగా కుమార్తెకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఏప్రిల్ 2వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల సమయంలో ఒక యువకుడు బాధితురాలు దీపిక ఇంట్లోకి చొరబడి యువతి ఆమె తల్లిపైన కిరాతకంగా కత్తితో దాడి చేసి పారిపోయాడు. ఈ ఘటనలో తల్లి లక్ష్మి 43 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలైన దీపికను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దీపిక డిగ్రీ చదువుకొని ఇంట్లోనే ఉంటుంది. యువతిని ప్రేమించిన నవీన్ అనే వ్యక్తి ఈ దాడి చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దర్యాప్తులో భాగంగా బృందాలుగా ఏర్పడిన పోలీసులు నవీన్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. నిందితుడిని శ్రీకాకుళం సమీపంలో అదుపులోకి తీసుకుని విశాఖకు తరలిస్తూ ఉన్నట్లు సిపి గారు తెలిపారు. ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. ప్రేమోన్మాది ఘాతుకం పైన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. నిందితుడిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులను ఆదేశించారు. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.